మానేరు రచయితల సంఘం, రాజన్న సిరిసిల్ల రచయితల సంక్షేమ సంఘం నిర్వహణలో పత్తిపాక ఫౌండేషన్, గరిపెల్లి ట్రస్టు సౌజన్యంతో మడూరి అనిత కవితా సంపుటి రంగుల గొడుగు ఆవిష్కరణ సభ, విశ్వవసు ఉగాది కవి సమ్మేళనం ఇరవై తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం పది గంటలకు డాక్టర్ శ్రీ సినాన్ రెడ్డి జ్ఞాన మందిరం, జిల్లా గ్రంథాలయం, సిరిసిల్ల. విశ్వవసు ఉగాది కవి సమ్మేళనం సందర్భంగా ప్రకృతి, పర్యావరణం, జీవ వైవిధ్యం, మామిడి పూత, మామిడి కాయ, గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. మామిడి పూతకై కొమ్మ మీద వాలిన కోకిలలు, కోకిల కిలకిలలు, వేప చెట్టు వేప పువ్వు, ఉగాది పచ్చడి, చింతపండు పులుపు, ఎన్నో రుచుల పండుగ ఉగాది. నేడు మామిడి తోటలు, వేప చెట్లు నీడలో మనిషి జీవించాడు. కానీ నేడు అవే చెట్లు మనిషి నీడన జీవిస్తున్నాయి ఇంటిలోన. ప్రకృతి పండగ, అందరూ ప్రకృతిని కాపాడుకోవాలి. ప్రకృతి, జీవ వైవిధ్యం, జీవి మనుగడకై ప్రకృతిని మనమందరం కాపాడుకోవాలి. కవి సమ్మేళన సందర్భంగా అందరూ తెలియపరిచారు. ఇట్లు మానే.